Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈరోజు ఐజా సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి గద్వాల్, జోగులాంబ గద్వాల్ డిస్ట్రిక్ట్, మరి ఐజా మండలం. అండ్ ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో మీరు చూస్తున్నారు కదా, ఈ కోడ వచ్చేసి 36,000 అయితే చెప్తున్నాడు. మరి అడిగితే కొంచెం తగ్గొచ్చు బేరం చేస్తే. మరి తాత అయితే దీని అయితే బేరం చేస్తున్నాడు. మరి వాళ్ళ రేట్ అయితే ఆలోచించుకుంటున్నారు.
ఆగు.
సో కోడ అయితే చూస్తున్నారు కదా, మరి జంపులు వాటి సైజ్ అయితే బాగానే ఉంది. మరి తాత అయితే ఆలోచిస్తున్నారు, అక్కడ ఉన్న తాత వాళ్ళు అయితే తీసుకుందామా వద్దా అని అయితే చూస్తున్నారు. మరి వాళ్ళు తీసుకుంటారా లేదా అయితే మనమైతే వెయిట్ చేసి చూద్దాం. మరి చూస్తున్నారు కదా, తాత దగ్గర ఉన్న కోడకైతే ఇది హైట్ అయితే సరిపోదని వెనకైతే వెళ్ళిపోయినారు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం సేద్యం చేసే ఎద్దులు ఉంటాయి అటు సైడ్ మొత్తం. అండ్ ఇక్కడ కూడా బేరం చేస్తున్నారు చూడండి.
ఏం సేపు అమ్మ ఏ సేపు లే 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 దూలు బాగుండదు, దూలు బాగుండదు.
మరి ఈ కోడలు ఎంత కడుగుతారో చూద్దాం.
నీవేంటాను?
దిగొచ్చి మాట్లాడితే మాట్లాడు.
ఇప్పుడు ఎందుకంటే మనం చక్కగా
45,000 ఇస్తారు. ఇట్లా పట్టుకో. యా దువ్వలేదు పట్టుకో బాట.
అదే ఏమమ్మా ఊగబా
నువ్వు ఇట్లా పట్టు.
దూలు దూలు.
సో చూస్తున్నారా, అతనైతే 52,000 చెప్పినాడు, వాళ్ళైతే 45కి అడుగుతున్నారు. సో చూస్తున్నారు కదా, అతనైతే 52,000 చెప్తున్నారు, వాళ్ళు 40కి అడుగుతున్నారంట. వాళ్ళు చిన్నగా మాట్లాడుతున్నారు, అందుకే నాకు వినపడలేదు, అందుకే అలా చెప్పాను. సో వాళ్ళైతే 40కి అడుగుతున్నారు, అతనైతే 52 చెప్తున్నాడు.
అది ఒక నెల ముందు నెల దూడ గుర్తుపట్టువా? ఏం దూడు దూడు గుర్తుపడుతాను.
సో మరి వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చూసుకుంటున్నారు, కాళ్ళు ఏమైనా ఉన్నాయా, సొట్టలు ఉన్నాయా లేకపోతే ఏవైనా తప్పులు ఉన్నాయా అని.
సొట్టగా ఉంది అది.
కాలు తెంగలేదు.
పోయిందనే కాదు.
లే లే లే.
లేదు లేదు. అన్నం కదా.
మంచి మాట అడుగు, ఒకటే మాట చెప్తాను, నాకు చెప్పాలి పోతే లేకుంటే
సర్లే, చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు అడుగు, మాట చెప్తా.
చెప్పినా.
ఎనిమిది చెప్పుతా, 48కి. 8 25 కాదు, ఎక్కడ 48 వేరే.
పైన ఒకటి ఇస్తాం. 41, 41.
అడిగి అడిగి చెప్తే అడిగి లాభం.
ఏం లేదు.
సో అతను లాస్ట్ రేట్ అయితే 48 చెప్పినాడు. అతను అయితే 41 కడుతున్నాడు.
41 మరి ఎట్లా వస్తుంది?
ఇచ్చ మాట చెప్పు, మాట్లాడద్దు.
41 అన్న.
ఎనిమిది వరకు చెప్పినా, బ్యాగ్ ఎనిమిది వరకు 48కే.
అయినా అట్లా ఎనిమిది ఊరుతానా? ఎంత ఒకటి
అది కాదు, ఎన్ని మాట్లాడుకోవాలి? సర్లే సరే, టక్కుంది కానీ ఎట్లా?
కలిసిపోయిన.
అది కాదులే, అది కాదు, చెప్పు. గిట్లనేనా దొక్కులాడే?
అంత బేరం
ఇట్లనేనా అడిగేది?
5 రూపాయలు చెప్పు.
రెండు మినిట్.
5 రూపాయలు చెప్పు.
సో అతను లాస్ట్ బేరం అయితే 47,000 చెప్పినారు. వాళ్ళైతే 42కి అడిగినారు. సో మరి వాళ్ళకైతే బేరం కుదిరేటట్టు లేదు.
రెండు మా మడకలు మాట
రెండు అనేమే.
అంటే మళ్ళీ
రెండు అనేమే, ఓకే.
నీకు మోయాలి కదా, మోయాలి.
మనం అనేది కాదు, రైతు సాకాలి కదా.
సో చూస్తున్నా ఫ్రెండ్స్, వాళ్ళకైతే మరి బేరం అయితే కుదురుతలేదు. మరి అతనైతే బేరగాడు అయితే ఆలోచిస్తున్నాడు ఇయ్యాలా వద్దా అని.
నువ్వు ఊకులు ఉండు, కూర్చో.
కొంచెం వెయిట్ చేద్దాం, మరి తీసుకుంటారా లేదా. సో అతనైతే ఆ బేరంకి రాదని కోడల్ని అయితే ఇక్కడ వేరే వాళ్ళకి ఇచ్చేసి అయితే వెళ్ళిపోయినాడు. సో అక్కడ కూడా కోడలు ఉంటాయి కదా, అవి కూడా బేరం వచ్చింది, అటు పోయినాడు. సో మళ్ళీ అయితే వచ్చినాడు, అతనైతే ఇచ్చేటట్టే కనబడుతున్నాడు.
ఏ వద్దు.
ఇంకా లాస్ట్ అయితే 44,000కి అయితే అడుగుతున్నారు. సో 44,000కు కూడా బేరం అయితే కుదరలేదు.
కొంచెం మూల.
సో.
నాలుగు, నాలుగు. వద్దు. అన్నా, పట్టుకో. ఉండను పో.
దూరం అంత దూరం సార్, నాలుగు దూరం సార్, అది నాలుగు దూరం సార్.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.